ఏపీలో ఏకైక విపక్ష పార్టీ అధినేతగా ఉన్న తనకు సీఎం చంద్రబాబు కల్పిస్తున్న భద్రతపై వైఎస్ జగన్ ఇవాళ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో తాను చేస్తున్న పర్యటనల్లో కొన్నిసార్లు జెడ్+ భద్రత కల్పిస్తున్నారని, మరికొన్నిసార్లు వదిలేస్తున్నారని జగన్ ఆరోపించారు. తాజాగా సత్తెనపల్లి, పొదిలి సహా తన పర్యటనల్లో చోటు చేసుకున్న పరిణామాలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు మూడ్ ను బట్టే తనకు జెడ్+ భద్రత కల్పిస్తున్నారన్నారు. తన పర్యటనలు ముగిశాక చంద్రబాబు పోలీసుల్ని పిలిపించుకుని తప్పుడు కేసులు పెట్టిస్తున్నారని జగన్ ఆరోపించారు. మిర్చి ధరలు పడిపోతే ఫిబ్రవరిలో గుంటూరు మిర్చియార్డుకు వెళ్లానని, అదేమైనా తప్పా అని అడిగారు. అలా వెళ్లినందుకు పోలీసులు సహకరించొద్దని జెడ్+ కేటగిరీలో ఉన్న తనకు భద్రత ఉపసంహరించుకున్నారన్నారు. చంద్రబాబుకు మూడ్ వచ్చినప్పుడు తనకు భద్రత ఇస్తారని, లేకపోతే ఉపసంహరించుకుంటున్నారని.